Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఏంటా ఈ బాక్స్ అని చూస్తున్నారా? ఫస్ట్ టైం తమ్నైల్ చూసారు కదా, ఫస్ట్ టైం నేను ఆన్లైన్లో jwellery order చేశానండి. ఎలా వచ్చిందో నేను మీ సమక్షంలోనే దీన్ని ఓపెన్ చేసి చూడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. మామూలుగా వేరే వేరే చేస్తాను కానీ ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. అయి ఈ బాలే ఉంటాయి, మీకు ఎవరికైనా ఇష్టమా ఇట్లాంటివి చిటపటాలు? I like this. Next ఇవి చూడండి, ఇది చూద్దాం. ఇవి ఇయర్ రింగ్స్. ఇవేమో ఇయర్ రింగ్స్, ఇందులోనే ప్యాకింగ్ బాగుంది కదా. ఇవి ఇయర్ రింగ్స్. ఇది చూద్దాం. సెట్ చేసి చూపిస్తాను నేను మీకు. ఓకే, ఇలా వచ్చింది చూసారు కదా, ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇది ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. బాగున్నాయి కదా. ఇవి ఇయర్ రింగ్స్. ప్యాకింగ్ బాగుంది. నెక్స్ట్ ఇవి ఇందులో ఇయర్ రింగ్స్ వచ్చినాయి. నేను కాంబో తీసుకున్నానండి. ఫస్ట్ దాంట్లో చూపిస్తాను, తర్వాత ఇయర్ రింగ్స్. ఇది కూడా బాగా వచ్చింది. ఇది నేను తర్వాత పెట్టుకొని కూడా చూపిస్తాను మీకు. బాగుంది కదా. ఇది నేను రివ్యూస్ కూడా చూసే తీసుకున్నాను. అయితే హాట్ వాటర్ పడితే ఎక్కువసేపు ఉండవంట, అది తెలిసింది నాకు రివ్యూస్లో. బాగుంది ఇది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూ చూపిస్తాను. ఎలా వస్తాయో అనుకున్నాను కానీ బాగా వచ్చినాయి. ఇవి లోపల పెట్టేటివి కూడా రబ్బర్ టైప్ వచ్చాయి, అంటే ప్రాబ్లం ఏమి లేకుండా అనమాట.
ఇదిగోండి, చూసారా? బాగున్నాయి కదా ఇవి కూడా. పెట్టుకుంటే ఎలా ఉంటాయో. ఇవండి నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye friends, bye bye.
నేను ఆర్నమెంట్ పెట్టుకున్న పిక్స్ కూడా పెడతాను, చూడండి ఎలా ఉన్నాయో, చూసి కామెంట్ చేయండి.